వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో జాతీయ బీసీ సంఘం కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజ్ కుమార్ జన్మదిన వేడుకలు ఎంపీటీ హాల్లో ఘనంగా నిర్వహించారు. శంకర హాస్పిటల్ హైదరాబాద్ వారి సౌకర్యంతో గ్లోబల్ యువతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించి దాదాపు 300 పైగా మందికి వైద్యులు కంటి పరీక్షలు చేశారు. అనిత రమేష్ టైలర్ ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలోని మల్రెడ్డిపల్లి మరియు ఇంద్రనగర్ అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారులకు టిఫిన్ బాక్స్ మరియు వాటర్ బాటిల్ పంపిణీ చేయడం జరిగింది. పలు గ్రామాల్లో యువకులు జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేస్తూ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ స్థానికంగా నిర్వహించిన కంటి వైద్య శిబిరం గురించి కొనియాడారు. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల అభినందించారు. ఈ కార్యక్రమంలో Congress party municipal councillor Prabhakar Goud, రాష్ట్ర బీసీ నాయకులు సయ్యద్ షుకూర్, జిల్లా నాయకులు గడ్డం వెంకటేష్, మండలాల అధ్యక్షులు లక్ష్మణాచారి, నరేందర్, బసంత్ కుమార్, శ్రావణ్ కుమార్, ప్రముఖ వ్యాపారవేత్తలు కోహిర్ రాజు, నితిన్ సోమని, రవిరాజ్, గ్లోబల్ యువతరం సభ్యులు మంబాపురం విజయేందర్, అరుణ్ రాజ్, రాజకీయ మరియు కుల సంఘాల నాయకులు బంటు మల్లప్ప, హనుమంతు ముదిరాజ్, బీసీ సంఘం మహిళా నాయకులు జ్యోతి, అనిత, మంజుల, నరసమ్మ, రాజ్ కుమార్, మిత్ర బృందం సభ్యులు ప్రేమ్ కుమార్, జోసఫ్, హరి చల్లా, కోటం సిద్దిలింగం, బీసీ యువ నాయకులు బస్వరాజ్, రాము ముదిరాజ్, జుంటుపల్లి వెంకట్, ట్రైలర్ రమేష్, తాండ్ర నరేష్ తదితరులు పాల్గొన్నారు.
వేలు అడుగుతున్నారు, 20,000 25,000 అడుగుతున్నప్పుడు వాళ్ళంత డబ్బు పెట్టుకోలేకపోతున్నారు. అలాంటి వాళ్ళ కోసం ఇది శంకర్ I foundation start అయింది. మనకు తోడుగా ఈయన కలిసింది మనకి విజయేందర్.
గ్లోబల్ యువతరం
ఈ ఫౌండేషన్ ద్వారా మనకి శంకర్ I foundation మళ్ళీ గ్లోబల్ యువతరం ఫౌండేషన్ ఇద్దరు కలిసి చేస్తున్న మంచి కార్యం ఇది.
గ్లోబల్ యువతరం.
ఒక్కొక్క ఆపరేషన్కి 20-25 వేల ఆపరేషన్ మనం కేవలము ఒక్క రూపాయి కూడా ఆశించకోకుండా ఫ్రీగా చేస్తాము. వాళ్ళ ట్రాన్స్పోర్ట్ కానీ సర్జరీ కానీ ఏం లేదు. ఈ శంకర్ I foundation 45 ఏళ్ల నుంచి పనిచేస్తూ ఉంది. ఇప్పటికి మనము 60 లక్షల మందికి టెస్టులు చేసినాం, 28 లక్షల మందికి ఆపరేషన్ చేసినాం. ఇది చాలా పెద్దది. ఇప్పుడు మనకు ఆల్రెడీ 14 హాస్పిటల్స్ ఉన్నాయి. 14వ హాస్పిటల్ వారణాసిలో ఉంది.
వారణాసి.
మొన్ననే స్టార్ట్ అయింది. మోడీ గారు వచ్చి ఇనాగ్రేషన్ చేసే పోయినారు. అది చాలులో ఉంది. ఇప్పుడు 15వ హాస్పిటల్ పట్నాలో పర్మిషన్ ఇచ్చారు మనకు, బీహార్ రాజధాని పాట్నాలో. ఇక్కడ
ఇప్పుడు మనకి 10 మెంబర్స్ ఐడెంటిఫై అయ్యారు కదా, మనకి ప్రతిరోజు ఎంతమంది తీసుకొని పోగలుగుతాం మనం ఆపరేషన్కి?
అవును, మనము దాదాపుగా 55 మెంబర్స్ని ఒక బస్సు తీసుకెళ్తారు. 55 మెంబర్స్ వరకు. ఎక్కువ అయితే ఒకవేళ మీరు సహాయం చేస్తే మీ బస్సు ద్వారా కూడా మేము తీసుకెళ్తాం. లేదంటే ఈ 55 మందిని మేము తీసుకెళ్ళి ఎల్లుండి తీసుకొని వస్తాం కదా, వాళ్ళని డ్రాప్ చేసి వీళ్ళని తీసుకెళ్తాం.
మళ్ళీ అప్పుడు తీసుకెళ్తాం సార్. మనకి ఎంత మెంబర్స్ అయితే మనం ప్లాన్ చేద్దాం సార్ ఫర్దర్గా.
ఎక్కువ మెంబర్స్ అయినప్పుడు లేదు సార్ ఒక బస్సు మీది, ఒక బస్సు మన ద్వారా మనం ప్రొవైడ్ చేస్తామంటే మేము అంతమందిని తీసుకుపోయే, అంతమందిని ఉంచుకునే, అంతమందికి ఆపరేషన్ చేసి అంతమందికి భోజనం పెట్టే కెపాసిటీ ఉంది మాకు.
కెపాసిటీ ఎంత బెడ్ ఉంటుంది సార్? 200.
మంచి, అంటే నేను చాలా అరే మరి తీసుకో. ఏ దారా.
కేక్ తినేటోళ్ళు ఎవరన్నా?
ఉన్నప్పటికీ ఈ ఏడాది మాత్రం నేను నా జీవితంలో ఎప్పుడూ మరవలేనటువంటి కార్యక్రమాన్ని మరి సోదరులు విజయేందర్ గారు, అరుణ్ గారు తీసుకోవడం జరిగింది. ఎంత సంతోషంగా ఉందంటే, మరి ఒక నెల క్రితం మరి విజయేందర్ గారు ఫోన్ చేసి, అన్న, తాండూరులో కంటి చూపుకు సంబంధించినటువంటి ఒక కార్యక్రమాన్ని మనము ఉచితంగా ఏర్పాటు చేద్దాము, మీ వచ్చే నెల 23వ తారీఖున మీ జన్మదినం ఉంది, ఆ రోజు మీ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేద్దామని మరి విజేందర్ గారు చెప్పారు. మరి ఎందుకో నాకు మరి చాలా సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ఇక లయన్స్ క్లబ్ కానీ ఇతర కొన్ని సంస్థలు కానీ కంటి చూపు వైద్య శిబిరాలు నిర్వహిస్తూ వస్తున్నాయి. మరి నేను దానిపైన ఎందుకో ఇంట్రెస్ట్ చూపలేదు. కానీ ఒక సందర్భంలో మా పెద్దన్న మరి బీసీ సంఘానికి పెద్ద దిక్కున్నటువంటి రాష్ట్ర నాయకులు సయ్యద్ శుక్రన్నకు మరి ఈ కాలంలోనే మరి ఆయనకు కళ్ళు అసలు చూడలేకపోతా ఉన్నారు. ఎక్కడన్నా ఫంక్షన్లకు వెళ్ళి, గుడిలోకి వెళ్ళి అక్కడ చెప్పులు వదిలితే కూడా మరి ఆయన చెప్పులేవే కూడా గుర్తించలేకపోతున్నాడు. ఆ సందర్భంలో నేను ఆయన గ్రహించిన, ఏమైంది శుక్రుభాయ్, నువ్వు మరీ ఇంత దారుణంగా అయిందంటే, లేదు మొత్తానికే నాకు కళ్ళు కనబడతలేవు అని చెప్తే, మరి ఇమీడియట్గా నేను ఎట్లా అయినా కంటి చూపు కోసం ఎక్కడ వెళ్ళాలి, ఏం వెళ్ళాలి అంటే ఒకటి రెండు సమస్యలకు వెళ్ళి మాట్లాడడం జరిగింది. మరి వాళ్ళు దాదాపు మరి 15,000 నుంచి 40,000 వరకు ఈ కంటి చూపుకు ఉన్న శుక్రుభాయికి ఉన్న ఈ రెండు కళ్ళకు దాదాపుగా 40-45 వేలు అవుతాయని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. నేను ఆ రోజు ఒకటే ఆలోచించిన, మరి శుక్రుభాయి కంటే మరి ఆయన కొంతవరకు మధ్యతరగతి కుటుంబమే, వారికి మరి బీసీ సంఘం ఉంటుంది, మేముంటాము, మా తమ్ముళ్ళు ఉంటారు, అందరూ కూడా ఆయన వెంబడి ఉంటారు. కానీ తాండూరు ప్రాంతంలో, తాండూరు నియోజకవర్గంలో అనేక ప్రాంతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు చెందినటువంటి ఎంతో మహిళలు, వృద్ధులు కానీ పిల్లలు కానీ నిరుపేద కుటుంబాల్లో ఉంటారు. కాబట్టి వాళ్ళకు కంటి చూపు కావాలంటే ఏ రకంగా వాళ్ళకు మేలు జరుగుతుందని చెప్పి ఆలోచించడం జరిగింది. మరి అప్పుడే ఏదైతే విజేందర్ గారు నెల రోజుల క్రితం చెప్పారో ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఎంబడే విజేందర్ గారికి నేను ఫోన్ చేసి, విజేందర్ గారు ఏదైతే మీరు చెప్పారో కంటి చూపు గురించి వైద్య శిబిరం నిర్వహిద్దామా అని చెప్పేసి దానికి నేను సానుకూలంగా ఉన్నాను, ఎంబడే దానిపైన మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పడం జరిగింది. దానికి ఇమీడియట్గా యాక్షన్ ప్లాన్ చేయడం జరిగింది. మరి బీసీ సంఘంలో మరి బీసీల కోసము, బహుజనుల కోసము నిరంతరంగా శ్రమిస్తున్నటువంటి నా సోదరులు, మరి మహిళా సంఘాల ఉన్నటువంటి సోదరిమణులు అందరూ కూడా వాళ్ళకందరికీ నేను ఒకటే చెప్పాను, ఈసారి మరి నా పుట్టినరోజు సందర్భంగా ఎలాంటి కేకులు కానీ శాల్వాలు కానీ ఎలాంటి చేయకుండా మనం కేవలము ఉచిత కంటి శిబిరం పైనే మనం దృష్టి పెట్టాలి, దాన్ని మనం సక్సెస్ చేయాలి. ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో వెళ్ళి మనకు ఎవరికైతే కంటి చూపు వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయో వాళ్ళకు మనం ఉచితంగా కంటి చూపు ఇవ్వడంకు మనం ముందుండాలి అని చెప్పి తెలియజేస్తే ఈరోజు బ్రహ్మాండంగా ఈరోజు దాదాపుగా ఇప్పటి వరకు ఎంతమంది శివ?
ఇప్పటి వరకు 150 మంది వరకు మరి 9:30కు స్టార్ట్ చేస్తే 12 అవుతుంది. 150 మంది వరకు మరి కంటి చూపు కోసము వాళ్ళు ఇక్కడ వచ్చి వాళ్ళకు పరీక్షలు చేస్తూ ఉన్నారు. ఇది ఇంకా సాయంత్రం 2 కానీ 4 గంటల వరకు కూడా కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని గత 3 రోజుల నుండి మరి పగలు రాత్రి అనకుండా మరి అరుణ్ రాజు గారు కానీ, విజయ్ బీసీ సంఘంకు చెందినటువంటి యువ నాయకులు రాము ముదిరాజు కానీ, సోషల్ మీడియా ఇన్ఛార్జ్ బసవరాజు కానీ, మరి బసంత్ కానీ, మరి ఇతరత్ర గడ్డం వెంకటేష్ కానీ, ఇతరత్ర అందరూ కూడా తీవ్రంగా కృషి చేసి ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి, పట్టణాల్లో ఉన్నటువంటి అనేక మందిని ఈరోజు ఉచిత కంటి శిబిరానికి తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా మా మిత్రుడైనటువంటి ప్రభాకర్ గౌడ్ గారు, మరి ప్రేమ్ కుమార్ గారు, కోయిర్ రాజు గారు మరి అనేక సందర్భంలో ఏదైతే నువ్వు కార్యక్రమం తీసుకున్నావో ఇది బ్రహ్మాండమైన కార్యక్రమం, నా వార్డులో కానీ, నా ఏరియాలో కానీ, నా ప్రాంతంలో కానీ మరి కోయిర్ రాజు గారు కూడా మా ఊర్లోతో పాటు చుట్టుపుట్టున్న గ్రామాల్లో కూడా దాదాపు 5-6 ఊర్లో అక్కడ దండోర వేయించి ఈరోజు వందల మందిని ఈ క్యాంపు తీసుకోవడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో పట్ల కూడా మరి తమ్ముడు అరుణ్ రాజు గారు చెప్పారు, రాబోయే రోజుల్లో పట్ల కూడా ఏదైతే ఈ ఖాళీ బర్త్డే సందర్భంగానో ఈ పుట్టినరోజు సందర్భంగానో కాకుండా మరి నిరంతరం కూడా ఇలాంటి క్యాంపులని తీసుకురావడానికి గ్లోబల్ యువతరం ఫౌండేషన్ తరపున బీసీ సంఘం ముందుంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడే తమ్ముడు చెప్పారు, ఏదైతే 3 నెలల కిందనే మరి గ్లోబల్ యువతరం ఫౌండేషన్ అని చెప్పి తాండూరులో స్థాపించడం జరిగింది. 3 నెలల లోపలనే బ్రహ్మాండమైన కార్యక్రమాలు ఈరోజు తీసుకురావడం జరుగుతూ ఉంది. వాళ్ళు రాబోయే రోజుల్లో పట్ల వాళ్ళు ఎలాంటి కార్యక్రమం తీసుకున్నా యావత్తు బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనారిటీ సమాజం వాళ్ళు ఎంబడి ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈరోజు నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన వివిధ వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మరి పెద్దలు కానీ, కుల సంఘాల నాయకులు కానీ, ఇతర అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరు కూడా తల వంచి మరి అందరికీ నమస్కారం చేస్తూ అందరి నాకు ఈ అవకాశం కల్పించిన ఇక వేదిక.